అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఐటెంలో బీడ్స్లో మంచి కలెక్షన్ అయితే వచ్చింది. ఇదైతే కొత్త షేప్ వచ్చిందండి. ఇది షేప్ అయితే కనుక ఇలా బాక్స్ టైప్లో ఉంది. సైజ్ అయితే కనుక 7 mm సైజ్ బీడ్స్ ఇవి. 2 లైన్స్ 3 లైన్స్ అట్లా వేసుకోవచ్చు. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది పింక్, రూబీ పింక్, గ్రీన్, అలాగే డార్క్ పర్పుల్ కలర్ ఉంది. ఇది 2 లైన్స్ అట్లా పెట్టుకోండి, మంచి లుక్ అయితే వస్తుంది. లేదా సింగిల్ లైన్ లాకెట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ అయితే కనుక లైన్ వచ్చేసి 490 రూపీస్ అండి. అబోవ్ 1000 రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎక్కువ లైన్ తీసుకుంటే 10% డిస్కౌంట్ ఉంటుంది. వన్ లైన్ అంతకంటే వన్ లైన్ ఓకే, అలా 2 లైన్స్ 3 లైన్స్ అట్లా తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఉంటుంది. అంటే దాదాపు 50 రూపీస్ తగ్గుతుంది లైన్కి. అలాగే ఇందులో గ్రీన్ కలర్ ఒకటి ఉందండి. గ్రీన్ కలర్ వచ్చి పచ్చల కలర్ వస్తుందండి. ఇది కూడా 7 mm సైజ్ ఉంది బీడ్స్ ఇవి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది గోల్డ్లో చేసుకోవడానికి కూడా చాలా మంచి మోడల్ ఇది. అలాగే ఇది పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. 3 కలర్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో 6 mm సైజ్ పగడాలు అయితే వచ్చినాయి. తైవాన్ కోరల్స్ ఇవి. ఇది 6 mm సైజ్ ఉంది. ఇది లైన్ వచ్చేసి 16 ఇంచెస్ లెంత్ ఉంది. లైన్ కాస్ట్ వచ్చి 1050 రూపీస్. మార్కెట్ ప్రైస్ అయితే 1600 ఉంది. మన దగ్గర ఇది 1050 రూపీస్ లైన్ ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి మనియా రూబీ అంటారు వీటిని. బీడ్స్ క్వాలిటీ చాలా బాగుంటుంది. రూబీ అండి, గ్లాస్ రూబీ ఇది. ఈ సైజ్ అయితే కనుక పెద్ద సైజ్ వచ్చింది. లైన్ వచ్చేసి 550 క్యారెట్స్ అట్లా ఉందండి ఇది.
లెంత్ అయితే 19 ఇంచెస్ లెంత్ ఉంది, 18-19 ఇంచెస్ లెంత్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే తాడు వస్తుందండి దీనికి. షేప్ అయితే అన్నీ ఒక్కొక్క షేప్లో కాకుండా చాలా అన్ఈవెన్గా ఉన్నాయి. చాలా బాగుందండి లుక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పెద్ద సైజ్ అయితే రేర్గా దొరుకుతుందండి. ఈ సైజ్ అయితే చాలా బాగుంది, పెద్ద సైజు. 550 క్యారెట్స్ ఉంది లైన్, 550 పైన ఉందండి క్యారెట్స్ అయితే కనుక. మీరు సింగిల్ లైన్ తీసుకోవచ్చు, లేదు 2 లైన్స్ అట్లా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు గోల్డ్ బాల్స్ అట్లా వేసుకొని చేసుకుంటే కూడా సింగిల్ లైన్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి లైన్ కాస్ట్ వచ్చేసి 12,800 రూపీస్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే 2 లైన్స్ తీసుకున్నట్లయితే కనుక మీకు 10% డిస్కౌంట్ ఇస్తానండి. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది, మంచి క్వాలిటీ బీడ్స్ ఇవి. ప్రైస్ అయితే లైన్ 12,800 రూపీస్ ఉందండి లైన్ కాస్ట్ వచ్చేసి. అలాగే ఎక్కువ లైన్స్ ఒక 2 లైన్స్, ఈ 2 లైన్స్ తీసేసుకుంటే కనుక 10% డిస్కౌంట్ ఇస్తానండి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్ వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. వచ్చి రియల్ ఎమిథెస్ట్ బీడ్స్ అండి ఇవి. కలర్ కూడా చాలా బాగుంది, ఇది లైట్ కలర్ వచ్చింది. క్వాలిటీ అయితే కనుక ఒరిజినల్, ఇది మంచి క్వాలిటీ. ఇది లెంత్ అయితే కనుక 13 ఇంచెస్ లెంత్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 600 ఉందండి ఎంఆర్పి మార్కెట్లో అయితే. మనం డిస్కౌంట్ చేసి దీని 390 రూపీస్ లైన్ అండి. అబౌవ్ 1000 రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉన్న ప్రోడక్ట్తో పాటు పర్చేస్ చేస్తే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఇవి 3 లైన్స్ 2 లైన్స్ అట్లా చేసుకోవచ్చండి, మంచి లుక్ అయితే వస్తుంది. లేదా మధ్యలో ఏమైనా వైట్ బీడ్స్ కానీ ఇట్లా గోల్డ్ బాల్స్ కానీ వేసి చేసుకోవచ్చు, లేదా గోల్డ్లో కూడా చేసుకోవచ్చు, 1 గ్రామ్ గోల్డ్లో చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుంది మీకు. ఇవి కూడా ఇప్పుడు మీకు ఫస్ట్ చూపించింది రూబీ కలర్ అండి, బాక్స్ షేప్లో ఉంది. ఇదైనా కూడా 3 లైన్స్ తీసుకొని 2 లైన్స్ చేసుకుంటే మంచిగా బాగుంటుంది. ఇంకా రియల్ రూబీ లాగా ఉంటుందండి చూడటానికి ఇది బీడ్స్ ఇవి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. Thank you అండి.